సితారపై సెన్సేషనల్ కామెంట్స్ చేసిన రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సితార గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. తండ్రిని మించిన తనయురాల్లా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో దూసుకుపోతుంది. తండ్రితో మరి రెండు సినిమాలు కూడా తీసినట్లుగా వార్తలు వినిపించాయి. ఇవన్నీ కాకుండా చదువైపోయిన అనంతరం సితార ఖచ్చితంగా హీరోయిన్గా ఎంట్రీ ఇస్తుందని చెప్పి Superstar Mahesh Babu ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు. మొన్నటికి మొన్న తాను కూడా జ్యువెలరీ యాడ్లో చాలా చాలా బాగుంది. ఇక ఏ యాడ్లకైనా సరే కొన్ని బ్రాండ్ అంబాసిడర్లుగా ఉంటున్నారు సితార. దీంతో అంబాసిడర్గా ఉన్న సితారను చూసి మరి సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట రాజమౌళి. ఇక రాజమౌళి మాట్లాడిన మాటలు వింటే మాత్రం షాక్ అవ్వాల్సిందే. నిజంగా సితార పాప ఎంత ముద్దుగా ఉంటుందో. తాను ఒకవేళ హీరోయిన్ అయితే మాత్రం ఖచ్చితంగా తనను పెట్టే నేను ఎక్కువగా సినిమాలు తీస్తాను. తను తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఎప్పుడెప్పుడు వస్తుందా అని నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఇంత తక్కువ టైంలోనే మంచి పాపులేషన్ని సంపాదించుకుంది. Superstar Mahesh Babu కు ఎంత అయితే క్రేజ్ ఉందో అంతకు మించి సితార ఉండబోతుంది కావచ్చు అనిపిస్తుంది. తన భవిష్యత్ ఊహించుకుంటేనే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి. ఎన్ని ఏదైతేనేం తన కెరియర్ అయితే చాలా చాలా బాగుండాలి. తను ఏదైతే సాధించాలని జీవితంలో అనుకుంటుందో అది మంచి సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.